సంగారెడ్డి జిల్లా మునిపల్లి మండలంలోని లింగంపల్లి TGRJC పాఠశాల అండ్ కళాశాల స్థాయిలో జరిగిన సీఎం కప్ కార్యక్రమంలో భాగంగా గౌరవ market committee chairman Shri Sudhakar Reddy, Congress working president Satish, Munipalli మండల స్పెషల్ ఆఫీసర్ రామాచారి, ఎంపీడీఓ హరినందన్ రావు, మండల విద్యాధికారి భీమ్ సింగ్, పాఠశాల ప్రిన్సిపల్ సురభి చైతన్య, మండల పరిధిలో గల పాఠశాలల్లోని పీడీలు, vaccine university physical director Shri Nilanjan Dani తదితరులు ఈ కార్యక్రమంలో.
హాయ్ చెప్పండి సార్, హాయ్.
రేవంత్ రెడ్డి గారు మొట్టమొదటిసారిగా మంచి కార్యక్రమాన్ని పిల్లల్లో కూడా వాళ్ళ దగ్గర ఉన్న నైపుణ్యాన్ని బయటికి తీయాలని చెప్పి ఇలాంటి కార్యక్రమం సీఎం కప్ అనే ఇప్పుడు కూడా మళ్ళీ వారి ఆధ్వర్యంలోనే మీకు మళ్ళీ కాంపౌండ్ వాళ్ళు కూడా
చెప్పురా.
పంపి అందరూ పంపి. టీచర్ కానీ వాడం గట్టి వాడంగా ఏం
మీకు అడ్రస్ చేస్తూ మన కొన్ని మ్యాచ్లు ఇనాగ్రేట్ చేసుకొని, అదేవిధంగా నేరుగా ఇక్కడ ఒక షార్ట్ ఫుట్ డిస్కస్ చేసి ఫుట్బాల్కి వెళ్ళి ఒక మ్యాచ్ ఒక ఫుట్బాల్ క్రీడాకారుడు కాబట్టి ఆయన ఏం చేసిండు, ఫుట్బాల్ని ఫస్ట్ క్రీడగా పెట్టి ఇంట్రడ్యూస్ చేసిండు. కానీ మలేషియా ఇండియా మ్యాచ్ మన గచ్చిబౌలిలో ఏర్పాటు చేసిండు. ఆ మ్యాచ్ జరిగింది, ఆ మ్యాచ్ డ్రా అయింది, మీకు తెలిసిన విషయమే. ఇంకా భీమ్ భీమ్ బాలే నెక్స్ట్. రాజు రాజు పాస్ ఇవ్వాలి.
రాజు కైసా మాట్లాడుతుంది.
రైట్.
మిత్రుడు లింగంపల్లి మండల శాఖ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు సతీష్ కుమార్ గారికి, మన స్పెషల్ ఆఫీసర్ రామాచారి గారికి, ఎంపీడీఓ, ఎంఈఓ నర్సుబాయ్ గారికి, డేనియల్ సూపరింటెండెంట్ మరియు విద్యార్థిని విద్యార్థులకు నా శుభాశీస్సులు మరియు పీడీ ఫిజికల్ డైరెక్టర్స్, పీఈటీ వాళ్ళందరికీ నా నమస్కారం సార్. ఇంతకుముందు మన మన్సూర్, ముఖ్యంగా ఫస్ట్ ఇప్పుడు నేను మా శుభాకాంక్షలు ఏంటంటే, పొద్దునే మా మోడల్ స్కూల్ ఇద్దరు అబ్బాయిలకు అభినందించి వస్తున్నాను నేను. స్టేట్ లెవెల్లో సార్ షూటింగ్, రైఫల్ షూటింగ్లో నెక్స్ట్ అంటే స్టేట్ లెవెల్లో ఇప్పుడు వెళ్ళింది సార్. ఒక అబ్బాయి నేషనల్ లెవెల్లో పోయిండు. ఇద్దరు అబ్బాయిలు కూడా మా స్టాఫ్ తీసుకు కూడా తీసుకెళ్ళి ఇంకేదైనా గవర్నమెంట్ తరపు నుంచి కూడా ఇంకేదైనా ఉంటే, నేను ఇప్పుడు యువకులకే కాకుండా చిన్న చిన్న పిల్లలు కాబట్టి మా తరపు నుంచి కాకుండా మన సందర్భంలో ఉన్న ఏదైనా డోనర్స్ ఎవరైనా ఉంటే కూడా వాళ్ళతో మాట్లాడి వాళ్ళతో కూడా ఏదైనా డొనేట్ చేయించుకోవడానికి ప్రయత్నం చేస్తాం సార్. ఈ పేరు అంటే మేము గతంలో ఇక్కడ పూర్వ విద్యార్థుల సమ్మిట్ అని పెట్టిండు, అంటే ఓల్డ్ స్టూడెంట్స్ సమ్మిట్ అని గత 6-7 ఇయర్స్ బిఫోర్.
పైన పెద్దలు market committee chairman Sudhakar Reddy గారు, special officer sir Ramachari sir, Satish గారు, అలాగే చైతన్య సారు, ఎంఈఓ గారు, డానీ గారు, ఇంకా మిగతా చెప్పకూడదు కానీ ఈ కార్యక్రమానికి ఆశ, శ్వాస, ఆత్మ అయినటువంటి మా physical directors, PTs and physical directors వాళ్ళందరికీ కూడా నమస్కారం. ఎందుకు అంటున్నానంటే ఒక అథ్లెటిక్స్లో శరీరం పూర్తిగా ఆ బొక్కలు ఇక్కడ ఉండవు, అన్ని రబ్బర్ ఉంచినట్టుగా ఉంచేస్తారు. మనమేమో ఇట్లా ఉంచితే అమ్మో వద్దు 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 ఇరిగిపోతుంది ఇరిగిపోతుంది అంటాం. అక్కడనే మనం ఇదవుతున్నాం. కాబట్టి అథ్లెటిక్స్ అనేటటువంటివి బేస్, అథ్లెటిక్స్లో ఎక్కువ మెడల్స్ వస్తాయి కాబట్టి అథ్లెటిక్స్నే టార్గెట్ చేయాలి. ఆ తర్వాత.